ప్రభు అయిన యేసుక్రీస్తు మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఆయన ప్రతినిధిగా ఈ దేశం, ఈ లోకంలోనికి వెళ్ళటానికి మనకు ఆయన అభిషేకమునిచ్చి పంపించాడు. ఆ అభిషేకము కారణంగా మనం నోరు విప్పి మాట్లాడాలి. ఒకానొక సమయంలో మరి అపోస్తుల కార్యం ఆరో అధ్యాయంలో ఎలా ఉంటుంది అంటే, the Stephen was full of grace and full of Holy Spirit అని ఉంటుంది. అంటే స్టెఫెను పరిశుద్ధాత్మతోనూ మరియు కృపచేతను నిండి ఉన్నాడు అని ఉంటుంది. When he spoke people could not resist him అని ఉంటుంది. అంటే ఆయన మాట్లాడినప్పుడు ఆయనను, ఆయన వాగ్ధాటిని, ఆయన సత్యం పలుకుతున్నాడు అన్న ఆ ఆ సత్యాన్ని నిలువరించటానికి ప్రజలకు శక్తి చాలలేదు. ఇది దేవుడి వాక్యముకున్నటువంటి శక్తి, స్టెఫెనుకున్నటువంటి శక్తి కాదు. ఇది దేవుని వాక్యములో ఉన్నటువంటి పవర్, అది స్టెఫెనుకున్నటువంటి పవర్ కాదు. పరిశుద్ధాత్ముడిచ్చేటటువంటి అగ్ని, పరిశుద్ధాత్ముడిచ్చేటటువంటి అభిషేకానికి ఉన్నటువంటి పవర్, అంతేగాని అది స్టెఫెనుకున్నటువంటి పవర్ కాదు.